హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు మేమైతే ఇది అన్నవ రంగాపురం నుంచి కంటిన్యూషన్ వీడియో అండి. రంగాపురంలో మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న తర్వాత అటు నుంచి అటు Dwaraka tirumala వెళ్ళామండి. Dwaraka tirumala వెళ్ళి ఇక అక్కడ చెప్పులు ఒక చోట పెట్టేసామన్నమాట. చెప్పులు పెట్టడానికి ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ చెప్పులు అయితే విడిచేసి వెళ్ళామండి. నాదైతే చెవుది పోయిందండి వెనకమాల శీల. ఇక వెంటనే మేము Tirupati వెళ్ళిన వెంటనే ఇక ఈ షాప్లోకి వెళ్ళేసి చెవులు అయితే తీసుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడ చాలా రకాల గవ్వలు అయితే ఉన్నాయండి. ఇక టైం అయిపోతుంది కదా, వచ్చేటప్పుడు చూడొచ్చులే అని గబగబా వచ్చేసామండి. ఇంట్లో ఉంటే ఎండ అస్సలు తెలియట్లేదు, బయటకు వస్తే మాత్రం ఎండ మండిపోతుందండి. ఆ కార్పెట్ మీద నుంచి నడుచుకుంటూ మేమైతే వచ్చేసాము. ఇక లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామండి. ఫోన్ అయితే లోపలికి అలౌ చేయలేదు, అందుకని లోపల వీడియోస్ ఏమి తీయలేదనమాట. అక్కడ మనకి ఎంట్రన్స్లోనే ఒక రూమ్ ఉంటుంది, ఫోన్లన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళాలి. వెళ్ళొచ్చిన తర్వాత నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. చూసారు కదా, జనం అయితే బాగానే ఉన్నారండి. ఇక్కడ ఒక చీరల షాప్ కూడా ఉందన్నమాట. దేవుడికి పెట్టిన చీరలు కనుక ఉంటాయి కదండి, అవన్నీ ఇక్కడ పెట్టి అమ్ముతూ ఉంటారనుకుంటా. మనకి కావాలంటే కొనుక్కు వెళ్ళొచ్చండి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళైతే గుర్తుగా ఉంటుందని ఏదో ఒకటి కొనుక్కొని వెళ్తారండి. ఇక చూసారు కదా ఎంత బాగుందో అసలు ఈ స్తంభాలు, ఆ విగ్రహాలు, పైన సీలింగ్ అయితే మంచి మంచి ఫ్లవర్ డిజైన్స్ వేశారండి. ఈ చూసారు కదా ఈ ఫ్లవర్ డిజైన్స్ ఎంత బాగున్నాయో. ఇదైతే స్టార్ గుర్తు అనమాట. ఈ ఫ్లవర్లో అయితే చక్కగా మధ్యలో అయితే చిన్ని కృష్ణుడి బొమ్మ పెట్టారండి, చాలా బాగుంది. చుట్టూ అయితే మనకి రాసులకి ఉంటాయి కదండి గుర్తులు, ఆ రాసులకు సంబంధించినవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇది పైన అనమాట సీలింగ్కి, చాలా బాగుంది.
ఈ గోశాలలోని గోవుల నుండి సేకరించిన పాల ద్వారా తయారు చేసిన పాలకోవా, నెయ్యి. ఓం నమో ద్వారకా తిరుమలేశాయ నమః. శ్రీ స్వామివారి గోశాలలోని గోవుల నుండి సేకరించిన పాల ద్వారా తయారు చేసిన పాలకోవా, నెయ్యి మరియు గో.
ఇక ఇక్కడైతే మేము షాపుల మీద పడ్డామండి. ఇక మనం ఏ గుడికి వచ్చినా కానీ ముందు షాపులకు వెళ్ళాల్సిందేనండి. తీసుకున్నా తీసుకోకపోయినా మొత్తం ఒక రౌండ్ వేయాల్సిందే. అసలు ఏమేమి ఉన్నాయి ఏంటనేది చూడాలన్నమాట.
చూద్దాం అనేసి వెళ్ళాము. ఇక్కడ దీపారాధన కుందులు అయితే చాలా రకాలు ఉన్నాయండి. గాజులు కూడా ఉన్నాయి చాలా రకాలు. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు రకరకాల మోడల్స్లో దీపారాధన కుందులు అయితే ఉన్నాయండి. నాకైతే చూసిన కొద్ది అలా చూడాలనిపించింది. ఇక చిన్న చిన్న విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలు, చిన్నవి పెద్దవి అన్నీ బాగున్నాయండి. చాలా క్యూట్గా ఉన్నాయి అన్నమాట. ఇక ఇక్కడైతే లక్ష్మీదేవి విగ్రహం కూడా చాలా బాగుందండి. సెట్ అనమాట. కింద సింహాసనం వచ్చి లక్ష్మీదేవి, రెండు ఏనుగులు వచ్చి చాలా బాగుంది. ఇక ఇటు వచ్చేస్తే ఇటు కూడా చిన్న చిన్నవన్నీ ఆవు దూడ అట్లాంటి విగ్రహాలు, వినాయకుడివి, సాయిబాబావి చాలా ఉన్నాయన్నమాట. ఈ గాజులు కూడా రకరకాలు, స్టోన్ బ్యాంగిల్స్ అసలు చాలా అన్ని రకాలు. ఈ కలర్ లేదు ఈ కలర్ ఉంది అనుకున్న అన్ని కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఇక దీపారాధన కుందులు అయితే చాలా రకాలు ఉన్నాయండి. నేనైతే ఇత్తడివి రెండైతే తీసుకున్నాను. వెంకటేశ్వర స్వామిది చిన్నదొకటి, మరి వెంకటేశ్వర స్వామిది ఒక్కటే తీసుకుంటే బాగోదు కదా అని పక్కన లక్ష్మీదేవి కూడా ఉంటేనే బాగుంటుంది కదా ఆయనకని చిన్న లక్ష్మీదేవి విగ్రహం కూడా తీసుకున్నాను. మన వీడియోస్లో షార్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేశాను చూడండి. ఇక అవి అయితే తీసుకున్నాను. నేను అసలు తీసుకుందాం అనుకోలేదు, చూసిన వెంటనే తీసుకోవాలనిపించింది, తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కుందులు కూడా చూశానండి, తీసుకోలేదు కానీ ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకుందాం అనేసి. ఇవైతే బాగున్నాయండి, పైన నమిలి వచ్చినాయి. మనం ఏమైనా వ్రతాలు చేసుకునేటప్పుడు అయితే బాగుంటాయి అన్నమాట. ఇవి శంకు చక్రాల ప్రమిదలు. ఇక్కడ నుంచి చూసారా, ఇట్లాంటిది అయితే నా దగ్గర ఉంది. నేను తులసమ్మ దగ్గర వెలిగిస్తున్నాను కదా, నేను మీషోలో తెప్పించాను. ఎక్కడైతే హారతి ఇచ్చేవి, మన సాంబ్రాణి కడ్డీలు గుచ్చుకునేవి, ఇవి చాలా రకాలు ఉన్నాయి. గంటలు. అసలు గుళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అయితే దేవుడికి సంబంధించి చాలా ఉంటాయి కదండి. ఇక ఆ తర్వాత మేము అక్కడ నుంచి అయితే భోజనానికి వచ్చేసామండి. శ్రీ వకుళమాత అన్నప్రసాద భవనం అంటండి. Dwaraka తిరుమల ఎవరైనా వస్తే మాత్రం చాలామంది అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికే వస్తారండి. ఇక్కడ 365 రోజులు కూడా అన్నదానం అనేది జరుగుతుంది. అందుకని చాలామంది భక్తులు Dwaraka తిరుమల వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్తారండి. ఇక మేము కూడా ఇక భోజనం చేసి వెళ్దాం అనేసి వచ్చామన్నమాట. ఇక్కడ ఒక టోకెన్ ఇస్తారు, అది తీసుకొని ఫ్రీయేనండి. అది తీసుకొని మనం ఇలా క్యూ లైన్లో ఆ లైన్ ప్రకారం వెళ్ళిపోవటమే అనమాట. చాలా ఉంటుందన్నమాట లైను. ఇదే అండి వాళ్ళు ఇచ్చిన టోకెను. అసలు ఏం కనపట్లేదు దాంట్లో, చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట అక్షరాలు. వెళ్ళేసి ఇక ఒక పావు గంట అయితే పట్టిందండి మాకు. ఒక 15-20 నిమిషాలు పట్టిద్ది జనాలను బట్టి అనమాట. కానీ ఇక్కడ అన్నదానం అయితే బాగా చేస్తారండి, బాగుంటుంది అసలు. ఒకసారి తిన్నారంటే మాత్రం మీరు మళ్ళీ Dwaraka తిరుమల వచ్చినప్పుడల్లా ఇక్కడే భోంచేస్తారు.
ఇక్కడైతే ఇక కొంతసేపు ఆపారండి, అందుకని ఒక్క నిమిషం అట్లా కూర్చున్నాము. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళామన్నమాట. అంటే ముందు తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పంపించిన తర్వాత మళ్ళీ వచ్చే వాళ్ళని వదులుతారన్నమాట. ఇక 2 నిమిషాలు కూర్చొని మళ్ళీ వెళ్ళామన్నమాట. చూసారు కదా ఇక్కడ ఎంతమంది భోజనం చేస్తున్నారు. అసలు ఎంతమందికి భోజనం పెడుతున్నారంటే చాలా పుణ్యం కదండి. ప్రతిరోజు కూడాను ఎంతమంది భోజనం చేస్తున్నారో చూసారా. ఇలా మనం వచ్చేపాటికి అక్కడ ఆకులు వేసేసి కొన్ని ఐటమ్స్ పెట్టేసి ఉంచుతున్నారండి. చక్కగా అరిటాకుల్లో పెట్టారు. పప్పు, ఒక చట్నీ, క్యాబేజీ కూర, ఇంకేదో స్వీట్ ఒకటి పెట్టారండి. ఇక మనం వెళ్ళేసి కూర్చోవటం అనమాట ఏదో ఒక ఆకు దగ్గర. ఇక అన్నం కూడా పెట్టేశారు, సాంబార్ కూడా ఉంటుందండి. ఇక తినేసేసాం మేము. ఇక తినేసేసి ఇక ప్రసాదం తీసుకుందామని కౌంటర్ దగ్గరికి వచ్చాము. మా వారు వెళ్ళి ప్రసాదం అయితే తీసుకుంటున్నారు. ఇక్కడైతే జాంకాయలు బాగా ఫేమస్ అండి. జాంకాయలు పట్టుకొని చాలామంది ఇలా చేతిలో పట్టుకొని 5-6 జాంకాయలు ఉంటాయి, 50 రూపాయలు అని అమ్ముతూ ఉంటారండి. ఎప్పుడైనా వెళ్తే మాత్రం తప్పకుండా తీసుకోండి, చాలా బాగుంటాయి. ఇవి ఆ చుట్టుపక్కల పండిన కాయలేనండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకొస్తారు, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. జాంకాయలు, నిమ్మకాయలు అమ్ముతూ ఉంటారు, తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత మేము అక్కడ నుంచి బయలుదేరేసేసామండి. ఇక బయలుదేరేసి ఇక వచ్చేస్తున్నాం అనమాట. చూసారు కదండి, మీలో ఎవరైనా సరే ఎప్పుడైనా Dwaraka tirumala వెళ్తే తప్పకుండా అక్కడికి వెళ్ళి అన్నదానం చేసే చోటుకు వెళ్ళి అక్కడ భోజనం చేయండి. వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.